రెండు వేలు అడుగుతున్నారు. తెలపర తగులుతున్నాయి బుల్లెట్లు ఈ సంవత్సరానికి కాబట్టి తెలపర తగులుతున్నాయి. రంగు బాగానే ఉందిలే కానీ పదివేలు అడిగి పదిహేను వేలు రాయమంటున్నారు, రాస్తున్నారు. తెలపర ఉందండి, మీకు కనపడాలంటే చూడండి. పదమూడు వేలు అడిగారంటండి త్రీ డబల్ ఫైవ్ అడిగి బెస్ట్. నిన్న పద్నాలుగు వేలు ఇస్తే ఇవ్వలేదంట, ఇవాళ పదమూడు వేలు అడుగుతున్నారంట. ఇవ్వట్లే మళ్ళీ ఇవాళ కూడా బెస్ట్. కాకపోతే కలర్ మరీ కొద్దిగా డార్క్ అయిపోయింది, చమక్కు లేదు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఇంకొద్దిగా లైట్ కలర్ ఉంటే బాగుంది. అసలు నిండు రంగులు మీడియాలు టూ జీరో ఫోర్. ఆ కలర్ చూడండి, థమ్స్అప్ కలర్ ఉంది. మీడియాలైనా మంచి క్వాలిటీలు. పదకొండు వేలు రాశారు. చూసారా కలర్ చూడండి ఎట్లుందో, నిండు రంగులు టూ జీరో ఫోర్ త్రీ పదకొండు వేలు వేసారు. డీలక్స్లు అండి తేజాలు పద్దెనిమిది వేల రెండు వందల కొళ్ళు, పద్దెనిమిది వేల మూడు వందల కొళ్ళు వేసారంట డీలక్స్. ఇంతకన్నా క్వాలిటీ నేను తిరిగిన యాడ్లో ఏం కనపడలేదండి, వాస్తవం చెబుతున్నా. ఇదైతే డీలక్స్ చూసారా, పద్దెనిమిది వేల రెండు వందలు పద్దెనిమిది వేల మూడు వందలే రాశారంట. బో ఇది భలే ఉందండి క్వాలిటీ. ఐదు వందలు వేసారు ఆరు మూడు డీలక్స్. మా సైజులు ఉన్నాయి, సైజు బ్రహ్మాండంగా ఉంది, కాబట్టి చమకలేదు ఆయన పడ్డాయి. ఇది బాగుంది, పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ ఆరుమూరు. ఇది చమకు బాగుంది. ఇది కుబేరా డీలక్స్ అండి, ఇది కూడా పదమూడు వేల ఐదు వందలు అడుగుతున్నారు. కుబేరా డీలక్స్ పదమూడు వేల ఐదు వందలే అడుగుతున్నారు కుబేరా డీలక్స్ అమ్మ. ఒరిజినల్ టూ సెవెంటీ త్రీ పద్నాలుగు వేలు వేశారు, ఇదేమో పదమూడు వేల ఐదు వందలు అడుగుతున్నారు Kubera deluxe. One zero eight one
సేటు గారు
one zero eight one best అండి, బెస్ట్ డీలక్స్ బెస్ట్ మధ్యలోనే ఉంది, బెస్ట్ కమ్ డీలక్స్ అనుకోండి. పదమూడు వేల ఐదు వందలు అడిగారంట, పైన రాట్లా, పైన రాలా. కర్నూలు డీడీ అండి, డార్క్ కలర్ మీడియం బెస్ట్. అది కలర్ హైలైట్ చూడండి, మీడియం బెస్ట్ పద్నాలుగు వేలు రాశారు, పద్నాలుగు వేలు రాశారు. Kurnool D D dark colour. Four five అండి, మీడియం బెస్ట్, డార్క్ అయిపోయింది. పౌడర్ కొనేవాళ్ళు పౌడర్ కొనేవాళ్ళు మీడియం బెస్ట్ పదమూడు వేలే అడిగారంట. మెయిన్ డార్క్ అయిపోయింది కలర్, కలరు డార్క్ అయిపోయింది, మీడియం బెస్ట్.
త్రీ ఫోర్ అని లాగుంది అంతే, త్రీ ఫోర్ అని కాదు, త్రీ ఫోర్ అని లాగా ఉంది. త్రీ ఫోర్ అని లాగా ఉందని త్రీ ఫోర్ అని కొనేవాళ్ళు మీడియం బెస్ట్ త్రీ ఫోర్ అని కింద పద్నాలుగు వేలు వేశారు. ఇది ఇది నైన్ జీరో నైన్ త్రీ. ఇది కూడా త్రీ ఫోర్ అన్ కొనేవాళ్ళు.
వేసింది నలభై వేసిన
ఇది బెస్ట్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు కొంటున్నారు. ఇదైతే nine zero nine three best.
వాళ్ళు త్రీ ఫోర్ వన్ కింద వేసుకున్నారు.
అవును, త్రీ ఫోర్ అని కొనేవాళ్ళు కొంటున్నారు. బెస్ట్, మీడియం బెస్ట్లు, మీడియం బెస్ట్లు. కలర్ థమ్స్అప్ కలర్ వచ్చి టూ జీరో ఫోర్ అండి. సైజ్ ఏమో సైజ్ ఉంది, బెస్ట్, ఒరిజినల్ కాదు, బెస్ట్ టూ జీరో ఫోర్ అండి. బాక్స్ ఏమో సైజ్ ఉందండి, పద్నాలుగు వేలు రాశారు. కలరు మెయిన్ కలరు అసలు ఎక్సలెంట్ కలర్ ఇది, ఎర్రగా వచ్చింది కలరు, కానీ అసలు కారమే ఉండదు. త్రీ థర్టీ ఫోర్ తాలు కానీ సీడ్ తాలు కానీ ఇలాంటి రకాలు చూడండి ఎట్లయినాయో, బాగా కలర్ ఇదైపోయినాయి. అంటే మేము మీడియం తాలు అంటాం, ఇంకా బాగా మీడియం తాలు, సీడ్ తాళ్ళలో మీడియం తాలు అంటాం. ఐదు వేలు ఐదు వేల రెండు వందలు పడ్డాయంట. అది కూడా వీటిలో ఇది కూడా ఇదా ఏ ఐదు వేలు నుంచి యాభై రెండు ఐదు వేలు అని చెప్తుంటాను చూడండి, బాగా కింద నుంచి ఏ సీడ్ తాలు నల్ల డార్క్ కూడా అయింది. సింజెంటా బ్యాడిగి తాలు బాగుందండి, ఏడు వేలు వేశారు. Double five three one Syngenta Byadgi తాలు ఏడు వేలు వేశారు. ఇది కొద్దిగా వాంటింగ్ ఉండేది, సింజెంటా తాలు ఎప్పుడు వాంటింగ్గానే ఉండేది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి తాలండి, అంతగా రంగులు లేవు, అంత క్వాలిటీ కాదు, రంగు నిండు రంగులు లేవు చూసారా. ఐదు వేల ఐదు వందలు అడుగుతున్నారు, ఏం క్వాలిటీ లేదు అంతగా, బెస్ట్ అంత బెస్ట్ కూడా కాదు ఇది. ఇదిగోండి థర్టీ ఫోర్ మీడియాలే కానీ రంగులు బాగుండాయి, తెలపర లేకుండా రంగులు బాగుండాయి మీడియాలు. తెలపర అంటే ఏదో కూడా ఎక్కడన్నా ఒక చోట తగులుతాయి కానీ మీడియాలు. పన్నెండు వేలు రాశారంట, పదమూడు వేలు చెబుతున్నాడు కానీ పన్నెండు వేలు రాశారు. పదమూడు వేలు అంటే ఇంకా వేసారు పన్నెండు వేలు, ఎవరన్నా వస్తే ట్రై చేయడం అన్న. ఇదే ఇదే మీడియం, ఇదే సైజ్ ఏమో సైజ్ ఉంది. Double five three one Syngenta deluxe పన్నెండు వేలు రెండు వందలు వేశారు. కాబట్టి చమక్కు లేక చమక్కు లేక పన్నెండు వేల రెండు వందలు రాశారు. కానీ డీలక్స్ ఏమో సైజు ఉంది, సైజు మాత్రం super. Double five three one super అసలు సైజు, చమక్కు లేదు. Colour Thums Up colour. Super ten best,
అయ్యా మూడు నాలుగు
best super ten పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు రాశారు. బాగుంది క్వాలిటీ, బెస్ట్ సూపర్ టెన్ ఇది బెస్ట్, పదిహేను వేల ఐదు వందలు పదహారు వేలు రాశారు. ఈ కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు.
ఇదేమో పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు వేశారు బెస్ట్. ఇది కొద్ది తెలపర లేదు, బాగుంది కలరు, పద్నాలుగు వేలు వేశారు. డబల్ ఫైవ్ త్రీ వన్ Syngenta బెస్ట్లు. Deluxe shark one పదహారు వేల ఐదు వందలు వేశారంట. అసలు క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి, చమక్కు కానీ కలర్ కానీ
వీటి బాగుంది వీటికి.
అసలు ఏంది ఫుల్ బాగుంది అసలు క్వాలిటీ కూడా. కొద్దిగా లావు టైప్ అయినా కూడా పదహారు వేల ఐదు వందలు వేశారు. బాగుంది క్వాలిటీ, కలర్ బాగుంది దీంట్లో.
అదే క్వాలిటీ మరి ఇటు.
కలర్ అసలు ఎక్సలెంట్ కలర్. మీడియం బెస్టే, నిండు రంగు. ఎక్కడన్నా తలపర ఉంది కానీ చమక్కలేదు. కాకపోతే నిండు రంగులు ఈ మీడియం బెస్ట్. పదిహేడు వేలు అడిగారు. ఆర్మూరు బిఎఫ్లే కానీ బాగుందండి. బిఎఫ్ఏ ఏసీ బాగుందని బాగానే ఉంది, కానీ బిఎఫ్ఏ రంగు బాగుంది. పన్నెండు వేలు రాశారు. బీహార్ వాళ్ళు రాశారు పన్నెండు వేలు. ఎక్స్పోర్ట్ వాళ్ళకి పోగయ్యి బీహార్ వాళ్ళు రాశారు. బిఎఫ్ అయినా బాగుంది చూడండి, బ్రహ్మాండం ఉంది. రంగు బాగుంది అసలు. కలర్ డార్క్ ఉండేపాటికి పెద్ద తిరగల, చమక్కలేదు. క్లాసిక్ బెస్టేనండి. పన్నెండు వేలు వేశారు, చమక్కలేదు. తెలపర కూడా ఉంది అక్కడ, సైజు ఉంది కానీ బెస్టే కానీ తెలపర ఉంది. పన్నెండు వేలు రాశారు. పన్నెండు వేల ఐదు వందలు ట్రై చేస్తున్నారు, పడితే పడవచ్చు పన్నెండు వేల ఐదు వందలు, ఎందుకంటే ఇది బాగానే ఉంది. పన్నెండు వేల ఐదు వందలు పడుతున్నాయి ఈ రకాలు బెస్ట్. తేతాలు చూడండి, వైట్ పేపర్ లాగా అసలు కలర్ లేదు. తొమ్మిది వేలు రాశారండి, అసలు రంగే లేదు దీంట్లో. మరీ మీడియం తేతాలు తొమ్మిది వేలు రాశారండి. ఇది మరీ మీడియం లేండి, అసలు బాగాలేవు క్వాలిటీ కూడా అంతగా. ఫంగస్ కాయ ఉంది, డ్యామేజ్ కాయ ఉంది, రంగే లేదు. అదే ఆరెంజ్ చిల్లీయే లావు టైప్ కాపైనా, కాకపోతే ఆ ఈ తాలుగాయలు కొద్దిగా అడుగుతున్నారు ఈ రకాల తాలు. పదకొండు వేలు వేశారంట. పదివేలు నుంచి పదకొండు వేలు వేస్తున్నారు ఆరెంజ్ తాలు, ఎల్లో తాలు.
తెలుసు తెలుసు, మార్కెట్ హనుమంతరాడు సార్ సీనియర్ సిక్స్ కొంటాడు చూడు.
ఓకే ఓకే, క్లాసిక్ తాలు బెస్ట్ బాగున్నాయి.
ఆయా జీసీటీకి కాట రెడ్డి గారు
ఇవేమో మీడియం బెస్ట్, అదేమో బెస్ట్. ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు, ఏడు వేలు చెబుతున్నారు.
మళ్ళీ రెండు
ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు. క్లాసిక్ తాలు ఏడు వేలు చెబుతున్నారు.
నా మీద రెండు రూపాయలు పెంచేశాడు ఆ రెండు.
త్రీ థర్టీ ఫోర్లో బెస్ట్ అండి, రంగు బాగుంది. పదిహేను వేలు వేశారు, బాగుంది, కలర్ బ్రహ్మాండం ఉంది. వాళ్ళు పద్నాలుగు వేల ఐదు వందలు రాస్తే ఇంకోళ్ళు పదిహేను వేలు రాశారు. వాంటింగ్ దాన్ని బట్టి ఉండిద్ది, ఒకళ్ళకి ఎవరు వాంటింగ్ వాళ్ళు. కలర్ మాత్రం ఎక్సలెంట్, సైజు బ్రహ్మాండం ఉంది. కానీ ఎక్కడన్నా తెలపరున్నా నంబర్ ఫైవ్ అండి, కలర్ డార్క్ వచ్చింది, సైజు బాగుంది, బెస్ట్. ఒకళ్ళు పదిహేను వేలు రాశారు, ఇంకోళ్ళు వచ్చి మళ్ళీ వెనక మళ్ళీ వాంటింగ్ ఉన్న వాళ్ళు పదహారు వేలు రాశారు. సైజు ఉంది, కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు. చూసారా సైజు ఏమో సైజు ఉంది, కానీ ఎక్కడో తెలపర ఉంది, కలర్ కూడా డార్క్ అయింది. కౌంటర్ సేల్ అమ్ముకుంటారు చూసారా, వాళ్ళకి పోతాయి. ఒకళ్ళు పదిహేను వేలు, ఒకళ్ళు పదహారు వేలు. బెస్ట్. నెంబర్ ఫైవ్ మీడియం చుమక్కలేదు, పదకొండు వేలు రాశారు. నెంబర్ ఫైవ్ మీడియం పదకొండు వేలు రాశారు. చూడండి, పౌడర్ వేసేవాళ్ళు వేశారు. పదివేలు రాశారు తేతారు. ఈ రంగులు బాగున్నాయి. పదివేల ఐదు వందలు చెబుతుంటే రాయలేదు కానీ పదివేలు రాశారు తేతారు. ఏమో రంగులు లేవు, ఏమో తొమ్మిది వేల ఐదు వందలు అడుగుతున్నారు. చమక్కలేదు, పిక్కలు ఉన్నాయి. తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు రాస్తున్నారు. ఇది మీడియం బెస్ట్ పన్నెండు వేలు వేశారు ఆరుమూరు. కాకపోతే రంగు హైలైట్, రంగు సూపర్గా ఉంది, సైజ్ తక్కువైనా. మీడియం బెస్ట్ ఆరుమూరు. ఆర్మూర్ అండి, ఆర్మూర్ కాదు, ఆర్మూర్ లాగే ఉండయి, ఆర్మూర్ కాదు. కాకపోతే ఆర్మూర్ కొనేవాళ్ళు కొన్నారు, బెస్ట్ పదమూడు వేలు కొన్నారు. ఆర్మూరే అనుకోండి, ఆర్మూర్ కొనేవాళ్ళు కొన్నారు, ఆర్మూర్ లాగే ఉంది గిట్ట బెస్ట్. పోయిన సంవత్సరాన్ని త్రీ ఫోర్ అండి, రంగు బాగుంది, తెలపర తగులుతున్నాయి, రంగు బాగుందని పదివేల ఐదు వందలు పదకొండు వేలు రాశారు last year. Three thirty four తాళండి. ఇది ఎరుపు గ్రేడింగ్ చేసిన తాళంట, ఎరుపులో రాసి వస్తే గ్రేడింగ్ చేసిన తాళ్ళు త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు ఆరు వేలు రాశారు. అంత రంగేం కాదులేండి, కాదు సైజు ఉంది, best best medium best best మధ్యలో ఉంది. ఇది బాగుంది, ఇది మూట.
Deluxe Romeo two six పదహారు వేల ఐదు వందలు రాశారు డీలక్స్, పైగా లైట్ కలర్.
ఏ రకాల పోయిందా అది?